Hi hello welcome back to my channel Hima ram ideas and vlogs. Please subscribe my channel. Voice ఏమో చాలా ఎక్సైటెడ్గా ఉంది, ఫేస్ ఏమో ఏంటో అక్క ఏదో ఆలోచిస్తున్నట్టు దిగాలుగా ఉంది అని అనుకుంటున్నారా? అవునండి, ఆలోచిస్తున్నా ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దామా నా పని అని. ఎందుకంత దీర్ఘంగా ఆలోచిస్తున్నానంటే ఆల్రెడీ ఒకసారి పని అంతా కంప్లీట్ చేసేసాను, అయినా మళ్ళీ స్టార్ట్ చేయాల్సింది వచ్చిందనమాట. వీళ్ళు చేసే పనులకి నేను తల పట్టుకోవాల్సింది వస్తుంది ఇంట్లో రోజు. ఆ డేలో పావు భాగం ఈ కార్పెట్ తీసి ఇదిలిస్తూ కసు ఊడ్చడంలోనే పోతుంది అనమాట. ఈ పొరక కూడా అనుకుంటూ ఉంటది, 24 గంటలు నన్ను తీసుకొని ఊడుస్తూనే ఉంటది, ఇంకేం పని లేదేమో ఈమెకి అని. మీలో కూడా నాలాగా పొరక తీసుకొని ఎప్పుడు ఊడ్చే వాళ్ళు ఎవరెవరు ఉన్నారో కామెంట్ చేయండి చూద్దాం. నేను కొద్దిగా చిన్నగా ఉన్నప్పుడు క్లీనింగ్ గురించి అంతగా పట్టించుకునేదాన్ని కాదనమాట. ఎప్పుడైతే మ్యారేజ్ అయిందో అప్పటి నుంచి మా ఆయన నా లైఫ్ లోకి వచ్చినాడో అప్పటి నుంచి కొంచెం ఎక్కువైందనమాట ఈ పిచ్చి నాకు. సిబిఐ రైడ్ కైనా అందరు భయపడతారో లేదో తెలియదు కానీ నేను మాత్రం మా ఆయన రైడ్ కి చాలా భయపడతాను అనమాట. ఎప్పుడు వచ్చినా ఒకే డైలాగ్ కొడతాడు, అసలు ఇది ఇల్లేనా ఇలాగేనా పెట్టేది అని. నాకు తెలిసి ఈ సిచ్యువేషన్ నాలాంటి మెంటాలిటీ ఉన్న వాళ్ళందరికీ వస్తుందేమో. పొద్దున్న లేచినప్పటి నుంచి కింద మీద పడి మరీ చేస్తూ ఉంటానన్నమాట. త్వర త్వరగా అయిపోతే క్లీనింగ్ అంతా మనం ఒక చోట కూర్చుందాము ప్రశాంతంగా అని అస్సలు అవ్వదన్నమాట. అదేదో కామెడీ రీల్స్లో చూసాం కదా, వన్ థాలీ లైఫ్ టోటల్ ఖాళీ అన్నట్లు సేమ్ అదే సిచ్యువేషన్. ఇక్కడ లైఫ్ ఖాళీ అని ఎందుకంటారంటే మనం ఖాళీగా ఉన్నామని కాదు, తీరిక లేని పనులు అన్ని ఉంటాయని నా ఉద్దేశం అది. మీరేమనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ చేయండి, because నాకు కూడా తెలుస్తుంది కదా మీ ఒపీనియన్ ఏంటి అని అనేది. ఇక్కడైతే నేను రైస్ అయ్యేలోపు నేను ఇక్కడ బట్టలు అయితే వాష్ చేద్దాం అనుకుంటున్నా. వాషింగ్ మిషన్ని తీసుకుపోతూ నువ్వు బట్టలు ఉతుకుతా అని అంటావేంటి అని అనుకుంటున్నారా? అస్సలు అనుకోకండి, మనం వెయ్యాలి కదా, బట్టలు వేసిన తర్వాతే అది ఉతుకుతుంది. నేను యూనిఫామ్స్ అట్లా ఉంటే నేనే వాష్ చేస్తాను, అట్లాంటివి ఏవి లేకుంటే మిషన్కి పని చెప్తాను. ఎందుకంటే యూనిఫామ్స్కి నేనంటే చాలా ఇష్టం అన్నమాట. అవి మిషన్తో ఉతికిపించుకోవు అసలు. చిన్నపిల్లలు ఏదన్నా ఫుడ్ తినాలంటే నాకు మా అమ్మ తినిపిస్తే తింటా అనే టైప్ ఉంటుంది అనమాట నా సిచ్యువేషను యూనిఫామ్స్తో. నాకు తెలిసి వైట్ యూనిఫామ్స్ ఉన్న ప్రతి పేరెంట్స్వి ఇవే కష్టాలు ఉంటాయి. బద్ధకం కొంచెం తక్కువగా ఉంటే ఖచ్చితంగా చేతులతోనే వాష్ చేసేదాన్ని. ఇప్పుడు కొంచెం బద్ధకంగా అనిపిస్తుంది, అందుకనేసి వాషింగ్ మిషన్లో అయితేసిన. రాను రాను మనుషులు మరీ దారుణంగా తయారైపోతున్నారు. వాషింగ్ మిషన్ లేనప్పుడు వాషింగ్ మిషన్ ఉంటే బాగుండు, మనం బట్టలు ఉతకలేకపోతున్నాము అని అనుకుంటాము. వాషింగ్ మిషన్ వచ్చిన తర్వాత ఆ బట్టలు వాషింగ్ మిషన్లో వేయాలంటే కూడా బరువు వేస్తుంది. సమ్ టైమ్స్ అనిపిస్తూ ఉంటుంది, ఇట్లాంటి సిచ్యువేషన్ వస్తూ ఉంటుంది, అందుకనేసి చెప్పినాను అనమాట. అలాగే ఎవరికైనా అనిపిస్తుందేమో చెప్పండి, అంటే అలా అనిపించినా తప్పదనుకోండి, పని మాత్రం చేయాల్సిందే. నేను ఈరోజు లంచ్లో అన్నము సాంబార్ చేశాను అనమాట. దాంతోకి నంజుకోవడానికి ఏమన్నా అప్పడాలు ఉంటే బాగుంటాయని అంగడికి పోతే అంగడి బంద్ చేసినారు. చేసేది ఏం లేక మొబైల్ పట్టుకొని రివర్స్ వచ్చినాను అనమాట. అప్పడాల ప్యాకెట్ దొరికితే మీకు చూపించుకుంటూ తీసుకొని వద్దామని అనుకున్నా, కాకపోతే దొరకలేదన్నమాట. అందుకనేసి ఇప్పుడు నేను స్టిచ్ చేసిన, అంటే నేనే డిజైన్ చేసిన డ్రెస్సులు అయితే మీకు కొన్ని చూపిస్తా. అన్నీ కూడా నేను మీషోలోనే తీసుకున్నాను. ఒకవేళ మీకు నచ్చితే లింక్స్ అడగండి. ఈ డ్రెస్సులు మీకు ఎవరన్నా తీసుకోవాలి అని అనుకుంటే నేనైతే ప్రోడక్ట్ లింక్ అయితే షేర్ చేస్తాను. దీని క్లాత్ వచ్చేసి జార్జెట్ క్లాత్లో ఉంటుంది. పైన సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. కింద 4 మీటర్ల పైనే ఇది ప్లెయిన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది అనమాట. దీన్ని అయితే ప్లాజో లాగా స్టిచ్ చేసేసి పై టాప్ కొంచెం షార్ట్ లెంత్గా పెట్టాను. ఈ టైప్ డ్రెస్సులు మీ దగ్గర ఉన్నాయో లేదో కూడా కామెంట్ చేయడం మర్చిపోకండి. అట్లే నేను ఈ డ్రెస్కి యూజ్ చేసిన లైనింగ్ కూడా మీషోలోనే తీసుకున్నాను. నేను ఉండే దగ్గర అయితే నాకు పాలిస్టర్ లైనింగ్ అవైలబుల్గా లేదు, అందుకనేసి నేను meesho నుంచే తీసుకున్నాను అది కూడా. ఈ టైప్ డ్రెస్సులు వచ్చి చాలా రోజులు అవుతుంది అక్క, నువ్వేమో ఇప్పుడు చూపిస్తున్నావు అని అనుకుంటున్నారా? అసలు అలా అనుకోకండి, కుట్టి కూడా చాలా రోజులు అవుతుంది. కాకపోతే నేను వీడియో షేర్ చేయలేకపోయాను. మళ్ళీ ఇంకా ఎవరికైనా యూజ్ అవుతుందేమోనని ఒకసారి అయితే చూపిస్తున్నాను. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి నా కోసం వెల్వెట్ది లాంగ్ ఫ్రాక్ అయితే డిజైన్ చేసుకున్నాను. దీనికి యూజ్ చేసిన ఫ్యాబ్రిక్ అంతా నేను meeshoలో అయితే తీసుకున్నాను. వీటి లింక్స్ కావాలంటే కూడా కామెంట్ చేయండి, నేనైతే షేర్ చేస్తాను మీకు. దీనికి దుపట్టాకు అయితే ఒక పెద్ద కహానీయే జరిగిందనమాట. నెట్ ఫ్యాబ్రిక్ తక్కువగా ఉండడంతో ఇలా మధ్యలో లేస్ అటాచ్ చేసేసి మిగిలిన నెట్ అంతా ఇలా ప్రిల్స్ పెట్టి అయితే దుపట్టా అయితే కన్వర్ట్ చేసుకున్నాను నేను. మధ్యలో అయితే కొంచెం కట్ వర్క్ లాంటి లేస్, ఆ పక్కన గోటాపట్టి లేస్ అయితే అటాచ్ చేశాను అనమాట సైడ్స్కి. దుపట్టా కావాలనుకుంటే మళ్ళీ కూడా కొనుక్కోవచ్చు, కాకపోతే అప్పటికే బడ్జెట్ ఎక్కువైపోయింది అనమాట ఈ డ్రెస్కి పెట్టినది, అందుకనేసి నేను తీసుకోలేదు. దీనికి యూజ్ చేసిన లేసెస్ కూడా నేను meeshoలోనే తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ ఫ్రాక్, ఇది కూడా ఫ్యాబ్రిక్ అంతా నేను meeshoలోనే తీసుకున్నాను. మా పాప బర్త్డేకి అయితే దీన్ని స్టిచ్ చేశాను, చాలా బాగా అనిపించింది నాకైతే. మీకు ఒకవేళ వీటి లింక్స్ కావాలంటే కామెంట్ చేయండి, నేను షేర్ చేస్తాను అనమాట మీకు. ఫ్యాబ్రిక్ అయితే అన్నీ కూడా చాలా బాగున్నాయి. మళ్ళీ ఒకసారి మీకోసం మేము ముగ్గురం కలిసి అయితే వచ్చేసినాము మా అవుట్ఫిట్స్ చూపించడానికి. మేము డిజైన్ చేసుకున్న డ్రెస్సులు ఎలా ఉన్నాయి అనేది కూడా కామెంట్ చేయండి. పార్టీ వైజ్ అయితే మా ఇద్దరివే ఉన్నాయి కాబట్టి కొంచెం హైలైట్ ఉండొచ్చు. హనీది చాలా రోజులైందనమాట డిజైన్ చేసి, అందుకనేసి కొంచెం మీకు ఓల్డ్ మోడల్ లాగా అనిపించవచ్చు. ఎవరి అవుట్ఫిట్ బాగుందనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా నేనైతే ఆ బట్టల పురాణాన్ని పక్కకు పెట్టి ఈ బట్టల పురాణానికి అయితే వచ్చాను. ఇవి తీసి ఆరేస్తే ఒక పని అయిపోతుంది అనమాట. ఒకవేళ డ్రెస్ గురించి మీకు ఏమన్నా డీటెయిల్స్ కావాలనుకుంటే, అదే లాంగ్ ఫ్రాక్ గురించి ఏదన్నా మీకు డీటెయిల్స్ కావాలంటే కామెంట్ చేయండి, నేను ఒక షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. అంటే దానికి ఎంత ఫ్యాబ్రిక్ పట్టింది, నాకు మొత్తం అవుట్ఫిట్కి ఎంత ఖర్చు అయింది అనేది, దానికి యూజ్ చేసిన లేసెస్ అవన్నీ కూడా నేను meeshoలోనే తీసుకున్నాను. టైలర్స్తో వచ్చిన తలనొప్పి ఇది. ఏదన్నా కొనుక్కోవడానికి పోతే ఇది మనం స్టిచ్ చేసుకోవచ్చు కదా, ఏముంది ఇందులో అని ఒక్కొక్కసారి అయితే తీసుకుంటాము బట్టలు. దాన్ని స్టిచ్ చేయడానికి, వాటిని రెడీమేడ్ వాటిలాగా క్రియేట్ చేయడానికి లేనిపోని ఖర్చులన్నీ చేయాల్సింది వస్తూ ఉంటుంది. కాకపోతే నాకు ఆ డ్రెస్కి చాలా మంచి కాంప్లిమెంట్స్ వచ్చినాయి అనమాట. అందరూ చూసిన వాళ్ళందరూ చాలా బాగుంది డ్రెస్ అని చెప్పినారు. ఈ రోజున మా మిల్కి అసలు మర్చిపోదు, ఎందుకంటే సడన్ సర్ప్రైజింగ్గా మా పాపకు ఒక గిఫ్ట్ అయితే ఇచ్చినారనమాట. తన బర్త్డేకి గిఫ్ట్ ఇవ్వలేకపోయినామని ఈ రోజు తీసుకొచ్చి ఇచ్చినారు. తనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయింది, మమ్మీ డాల్ వచ్చింది డాల్ వచ్చింది అని అనేసి. పిల్లలకైతే అవే ఇష్టం కదా. ఇక్కడైతే నేను ఒక స్వీట్ ఐటమ్ అయితే చేయడానికి పోతున్నా, ఎందుకంటే ఇక్కడ మా ఫ్రెండ్స్ నాకు కొన్ని వంటలు అయితే చేసి ఇచ్చినారనమాట. ఇక్కడ ఒక పాలసీ ఉందన్నమాట, ఎవరైనా ఏదన్నా ఇస్తే మనకు తినడానికి వాళ్ళకు ఖాళీ గిన్నెలు అయితే ఇవ్వకూడదు, అంటే ఇవ్వరు కూడా. అందుకనేసి వాళ్ళకు ఏమిద్దాం ఏమిద్దాం అనే తెగ ఆలోచించి నేనైతే బ్రెడ్ తెప్పించి ఇక్కడ డబల్ మీఠా అయితే చేస్తున్నాను. చాలా ఈజీగా అయిపోతుంది. ఒక బ్రెడ్ ప్యాకెట్కి లీటర్ పాలు, కేజీ చక్కెర ఉంటే చాలు. ఇక్కడ మేము తీసుకున్న బ్రెడ్ ప్యాకెట్ పెద్దది కాబట్టి ఇందులో నేను హాఫ్ అయితే చేస్తున్నాను. బ్రెడ్ని ఫ్రై చేసుకోవడానికి నేనైతే ఆయిల్ తీసుకున్నాను. మీకు కావాలంటే నెయ్యి కూడా తీసుకోవచ్చు. నాకు నెయ్యి ఫ్లేవర్ అంతగా నచ్చుకున్న బ్రెడ్ని నేను రెండు ముక్కలుగా చేసుకొని వీటిని డీప్ ఫ్రై అయితే చేసుకుంటున్నాను. మనం కొంచెం గోల్డెన్ బ్రౌనిష్గా వచ్చేలాగా వేయించుకోవాలన్నమాట. అలా వేయించుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మళ్ళీ మీరు ఈ రెండు ఐటమ్స్తో పాటు ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసేమాట. ఇలా మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని మొత్తం మనము చిన్న చిన్న ముక్కలుగా డివైడ్ చేసుకోవాలి. దాని తర్వాత మనం ముందుగానే పాలు కాగనిచ్చుకోవాలన్నమాట. ఇక్కడైతే నేను చేసే స్వీట్ ఐటమ్కి అర్ధ లీటర్ కంటే ఎక్కువగానే పాలు తీసుకున్నాను. ఈ స్వీట్ ఐటమ్ చేసుకోవాలనుకున్నప్పుడు మంచి క్రీమీ పాలు తీసుకున్నామంటే ఇంకా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇక్కడ కొన్ని పాలు అయితే సైడ్కి పెట్టాను. నేను మళ్ళీ పాలు తగ్గుతాయి అనేసి ఆ పాలు కూడా యాడ్ చేసేస్తాయి. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత మనము చక్కెర అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ అయితే నేను పావు కేజీ పైన చక్కెర అయితే యాడ్ చేస్తున్నాను. పావు కేజీకి చాలా ఎక్కువ, అర కేజీకి కొంచెం తక్కువ అనుకోండి. ఎందుకంటే నేను మొత్తం బ్రెడ్ ప్యాకెట్ తీసుకోలేదు కదా, కొంచెమే పెట్టాను. పూర్తయ్యేలోపు నాకు టీ కూడా పూర్తయిపోయింది అనమాట. తాగుతూ తాగుతూ నేను స్వీట్ చేస్తున్నాను, చాలా ఈజీ. అలా చక్కెర వేసి కాగనిచ్చిన తర్వాత మనము డీప్ ఫ్రై చేసుకున్న ఈ బ్రెడ్ పీసుల్ని అందులో యాడ్ చేసిన తర్వాత ఇలా అయితే ఉడుకుతుంది. ఉడికిన తర్వాత ఈ వైట్ వైట్గా ఉంది కదా, అది వచ్చేసి పాలకవ్వ టేస్ట్ ఎట్లుంటుందో అట్లుంటుంది. మా ఫ్రెండ్స్ నాకు మంచి మంచి వంటలు అయితే టేస్ట్ చేయించినారు కదా, అందుకోసం నేనైతే ఇక్కడ డబుల్ మీఠా చేసేసినాను. అది వాళ్ళకు పంపించాలి అందుకనేసి ఇక్కడ మీకు చెప్తున్నాను, ఎక్స్ప్లెయిన్ చేస్తున్నది. నేను చేసిన ఈ స్వీట్ ఐటమ్ బాగా టేస్ట్ వచ్చి మా ఫ్రెండ్స్కి బాగా నచ్చి వాళ్ళు ఇంప్రెస్ అయిపోయి నన్ను రెసిపీ అడిగే విధంగా నన్ను ఆశీర్వదించండి. ఇంతలా ఎందుకంటున్నానంటే కంటి చూపుతో కాదు వంట పోటుతో చంపేస్తా అనే రకం నా వంటలు. మీరే పెద్ద మనసు చేసుకొని భరించాలి. ఒక వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కమెంట్ చేయడం మర్చిపోకండి.